అండి, నేను రాఘవరావు అండి. కారణజన్ముడైన PawanKalyan గారి మూలాలను తాకిన వారందరూ అథఃపాతాళానికి తొక్కివేయబడ్డారు. వారి ఎందుకు తొక్కివేయబడ్డారు, వారికి భగవంతుడు ఎలా, దానికి PawanKalyan గారికి భగవంతుడు ఎలా తోడ్పడ్డారు అనేది మీకు తెలియజేస్తాను. ఈ తరం యువతకు PawanKalyan గారు PawanKalyan గారిని PawanKalyan గారు ఎలా ఇబ్బందులు పడ్డారో, ఎవరు ఎలా ఇబ్బంది పెట్టారో PawanKalyan గారిని తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. తమ్ముడు మూవీ మీకు తెలుసు, PawanKalyan తమ్ముడు మూవీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. చాలా సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయింది. ఆ రోజే పది కోట్లు పైన షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టిందండి. ఆ సందర్భంగా నిర్మాత వంద రోజుల ఫంక్షన్ చేద్దాం అనుకున్నాడు, నూరు రోజుల ఫంక్షన్ చేద్దాం అనుకుని PawanKalyan గారు చెప్తే PawanKalyan గారు అన్నారు, ఎందుకులేండి ఎవరికైనా ఏదైనా చేస్తే మంచిదేమో అన్నాడు. సరే సార్ మీ ఇష్టం, ఏం చేసి చేద్దాం అన్నాడు. దానికోసం వాళ్ళు నిర్మాతలు ఒక ఇరవై లక్షలు కేటాయించారండి. ఇరవై లక్షలు కేటాయిస్తే PawanKalyan గారు ఇరవై లక్షలకు చాలా పెద్ద మొత్తం కదా, మంచి పని చేద్దామని ఆయన ఆ నిర్మాతలతో మాట్లాడి నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ బా ఫ్లోరోసిస్ అనే మహమ్మారి వల్ల చాలామంది మోకాళ్ళు మోచేతులు వంగి వంకరపోయి నడవలేక చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి మంచి సరఫరా చేస్తే వాళ్ళ ఆ వ్యాధి నుంచి బయటపడతారని గ్రహించి చేద్దాం అనుకున్నారు. కానీ నల్గొండ జిల్లాలో ఉన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈ యొక్క మంచి పనికి సైంధవుల్లాగా అడ్డుపడి PawanKalyan ఆశయాన్ని చంపేశారండి. అందుకనే ఈ కారణం చేతే PawanKalyan గారు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారండి. ఇది ఇది వాస్తవం. ఒక మంచి పనికి కూడా తోడ్పడేది కాంగ్రెస్ నాయకులు అనే ఒక బాధ ఆయనలో ఇప్పటికీ ఉందన్నది. తర్వాత ఏడో సినిమాతోటే ఐదు సంవత్సరాలు, అంటే ఏడో సినిమా ఐదు సంవత్సరాలకే తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్రస్థానానికి చేరిపోయాడు PawanKalyan గారు. అంటే చిరంజీవి చిరంజీవిని కూడా మించిపోయే ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. ఇది ఓర్వలేని కొంతమంది కులగజ్జితనాలో, లేకపోతే స్వార్థమనాలో, లేకపోతే కుళ్ళనాలో మొత్తానికి అన్ని అన్నీ కలిపి PawanKalyan గారిని తొక్కాలని శత విధాల ప్రయత్నం చేశారు. ఆ రోజు ప్రయత్నం చేశారండి, చాలా ప్రయత్నం చేశారు. పేపర్లో, పుస్తకాల్లో ఉంటాయి, చిత్రజ్యోతిని ఉంటాయి కానీ చాలా సినిమా సినిమా మ్యాగజైన్లు వాటిలో తెగరాశారు. PawanKalyan పొగరని, అహంకారం అని, కొడతాడని, ఎవరిని దగ్గర రానివ్వడని.
అట్లా రకరకాలుగా సినిమా షూటింగ్కి సరిగ్గా రాడని, ఏదో చాలా డిలే చేస్తాడని, సినిమాకి బాగా ఖర్చు పెట్టిస్తాడని, ఏదో వాళ్ళు ఎవడొచ్చి వాడు వాడు ఎవడు పడితే వాడు ఏముంది మనం చూస్తున్నాం కదండి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి మా ఏం మాటలు ఏం మాట్లాడలేకపోతున్నాం, శ్రీరెడ్డి ఏం మాట మాట్లాడలేకపోతున్నాం, ఇలా చేశారు కదా, ఇదే కారణం అండి. అందుకని ఓర్వలేక వాళ్ళు చేశారండి. కానీ PawanKalyan గారిని ఏమి చేయలేకపోయారండి. తర్వాత కొన్ని రోజుల సంవత్సరాల తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. అదేంటో మరి కాంగ్రెస్ నాయకులు కేటీఆర్, కేసీఆర్ ఆ కవితతో కుమ్మక్కైపోయి PawanKalyan గారి సినిమాలను మాత్రమే అడ్డుకుంటారు తెలంగాణలో అండి. PawanKalyan గారు సినిమా రిలీజ్ అంటే తెలంగాణలో అడ్డుకుని తెలంగాణ జాగృతి, తెలంగాణ ఉద్యమం గుర్తుకొచ్చి ఎగదోసి ప్రజ తెలంగాణ ప్రజలతోటి ఆ సినిమా రిలీజ్, తెలంగాణ PawanKalyan గారి సినిమా రాకుండా ఉద్యమాలు చేశారండి వీళ్ళు. ఎవరు? కా కాంగ్రెస్ నాయకులతో కుమ్మక్కై కేసీఆర్, కేటీఆర్, కవితలండి. వాళ్ళకి మిగతా హీరోల సినిమాలకి అడ్డుపడరండి వాళ్ళు, కేవలం PawanKalyan సినిమాకి అడ్డు. ఎందుకని? డబ్బుల కోసం. డబ్బులు వస్తాయి కదా, ఉద్యమం డబ్బులు ఉద్యమం వేసి చెప్పి డబ్బులు దొబ్బారు, డబ్బులు దొబ్బి కోటి కోటీశ్వరులు అయిపోయారు వీళ్ళు. అది వాళ్ళు చేసే ఉద్యమం, తెలంగాణ ఉద్యమం అది. లేకపోతే తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయింది, ఎంత డెవలప్ అవ్వాలండి? ఏది డెవలప్మెంట్ ఏది? చూసారుగా ఎలా కొట్టుకుంటున్నారో, తల్లి కూతురు అందరూ తుక్కు తుక్కు కొట్టుకుంటున్నారు. కొడుకు తల్లి కొడుకు, అన్న అన్న చెల్లి. ఇంకేముంది, ఇంకా ముందు ముందు ముసలి పండగ ఈ పార్టీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. తర్వాత ఆ తెలంగాణ ఈ ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని చూశారు, కానీ తెలంగాణ ఉద్యమం ద్వారా తెలంగాణ సినిమాలు ఆపడం ప్రయత్నం కాలేదు కదా. అప్పటికి అది కూడా PawanKalyan ఏం చేయలేకపోయారండి. తర్వాత ఏం చేశారు, కత్తి మహేష్ని, శ్రీరెడ్డిని, పోసాని లాంటి వారిని తీసుకొచ్చి PawanKalyan గారిని వ్యక్తిగత హననం చేయాలని ప్రయత్నించారు. కానీ ఆయన ఏం వరవలేదు, బెదరలేదు. జగన్ అనే ఫోర్ ట్వంటీ PawanKalyan గారిని వ్యక్తిగత హననం చేయడం చేయడమే కాకుండా ఆయన ఆర్థిక మూలాలను పొట్ట దెబ్బ కొట్టాలని సినిమా టికెట్లు ధరలు తగ్గించిన విషయం మనకు అందరికీ తెలుసు. జగన్కి ఆ పేరు నానిగాడికి ధరలు తగ్గితే చాలు, సినిమా అందరూ చూడాలి, ప్రజలందరూ పేద ప్రజలు చూడాలని ధరలు తగ్గించా అన్నాడు. ఎదోళ్ళకి సమోసా వంద రూపాయలు అమ్ముతున్నది ఎదోళ్ళకి తెలియలేదు, కోకోకోలా వంద రూపాయలు తెలియదు, పాప్కార్న్ వంద రూపాయలు రెండు వందల రూపాయలు తెలియదు ఎదోళ్ళకి. మన పార్కింగ్ దోసుకున్నా తెలియదు, సరిగ్గా బాత్రూమ్ సరిగ్గా లేవని తెలియదు ఎదోళ్ళకి. అవి ఏం వద్దు వీళ్ళకి, ప్రజలకి అవి ఏం అక్కర్లేదు. పేద ప్రజలకి కేవలం టికెట్ ధరలు తగ్గిస్తే చాలు ఎదోళ్ళకి. అటువంటి తప్పుడు ఎదలండి జగన్ అండ్ పేర్ని నానిగాడు. ఇలాగా జగన్ ప్రయత్నం జగన్ చేశాడు PawanKalyan ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని.
ఇలాగా ప్రతి ఒక్కరు ఎన్ని ఎత్తుగడలు వేసినప్పటికీ PawanKalyan గారు అంతకంతకు ఎదుగుతూ అందరికీ అంచనాలు మించి అంత ఎత్తు ఎదిగారండి. చూసారా, ఎంత తొక్కాలనుకున్న ఆయన అంత ఎత్తు ఎదిగాడు PawanKalyan గారు. PawanKalyan ఇబ్బంది పెట్టిన వారు చాలామంది నాశనం అయిపోయారు. గుర్తుపెట్టుకోండి యువత, ఇప్పుడు యువత తెలియదు చెప్తున్నాను. PawanKalyan ఇబ్బంది పెట్టాలని చాలామంది నాశనం అయిపోయారు. కత్తి మహేష్ రోడ్డు ప్రమాద రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. శ్రీరెడ్డి తమిళనాడుకి పారిపోయింది. పోసాని గారికి ఏమైందో మీకు తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోవడం కారణం పవన్ కళ్యాణే. అలాగే రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన జ జగన్ జరిగిన అసెంబ్లీలో జగన్ ఓడిపోవడానికి కూడా, జగన్మోహన్ రెడ్డి పాత్ర పద అధప తొక్కడానికి కూడా PawanKalyan కారకులండి. PawanKalyan గారిని ఇబ్బంది గురి చేసినందుకు త్వరలో తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి, వైకాపాలు కనుమరుగైపోవడం ఖాయం. కాబట్టి ఎవరైనా సరే PawanKalyan గారిని కెలకాలని ప్రయత్నించే వారికి అధోగతి పడుతుందని హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. తెలుగు గమనించండి, ముఖ్యంగా యువత తెలుసుకోండి. PawanKalyan గారి కారణజన్ములు. ఆయన్ని ఎంత అణగదొక్కాలో అన్ని రకాల ప్రయత్నాలు చేశారని మీకు తెలియదు. ఇప్పుడు కాదని రెండు వేల ఒకటిలో ఖుషి సినిమా రిలీజ్ అప్పుడు అది ఇండస్ట్రీ ఇట్టుకొట్టి అసలుకి చిరంజీవి మించిపోయి అంత పేరు సంపాదించుకున్నాడండి యువతలో. అసలు కాలేజీ పిల్లలంతా సినిమా PawanKalyan cinema అంటే ఒక వెర్రి. జానీకి ఎందుకు అంత క్రేజ్ వచ్చింది అనుకున్నారు? అంత అంత క్రేజ్ సంపాదించుకున్నాడు ఆయన. అది చూసి వారు చాలా ప్రయత్నాలు చేశారు. ఆర్థిక మూల చెప్తున్న కొంత కొంతమంది కావాలని ఈ తెలంగాణ ఉద్యమం అడ్డు పెట్టుకుని కూడా PawanKalyan గారి సినిమాలు ఆపాలని చూశారండి. ఇన్ని చేసినా కూడా PawanKalyan గారిని ఏం చేయలేకపోయారు. ఆయన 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 PawanKalyan చెప్తారు, గోడకు బంతేసి కొడితే మనం ఎంత దానికి తిరిగి రెట్టింపుతో దో స్పీడ్తో వస్తాడు. అలాగే పవన్కి ఎంతమంది ఎన్ని రకాలుగా అంగదొక్కాలని ప్రయత్నించినా అంతకుమించి ఆయన పైకి ఎదిగారు. అది యొక్క ఆయన యొక్క భగవంతుని అనుగ్రహం. కనుక తిరిగి గమనించండి, ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా, ఇప్పుడు చూసాక హరిహర వీరమల్లు కూడా అలాగే చేస్తున్నారు. ఎవరైనా ప్రయత్నాలు చేసినా ఆయన విజయాల్ని, ఆయన అభిమానుల ఆత్మాభిమానాన్ని ఎవ్వరు ఏం చేయలేరు. PawanKalyan ఎప్పుడూ మంచివాడు. ఆయన ఎన్ని మంచి పనులు చేస్తాడు, ప్రజల కోసమే పుట్టాడు, ప్రజలకు సేవ చేస్తూనే ఆయన గడుపుతాడు, ప్రజల కోసమే సినిమాలు చేస్తున్నాడు, ప్రజల కోసమే ఆయన ఏ పనైనా చేస్తాడు, దేనికైనా వెళ్తాడు, ఎంతకైనా వెళ్తాడు, దేనికైనా తెగిస్తాడని మీకు అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.